నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆదేశానుసారంగా జోగిపేట పురపాలక సంఘం మున్సిపల్ కమిషనర్ తిరుపతి ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రతిరోజు డ్రైడే కార్యక్రమంలో భాగంగా ఈ రోజు జోగిపేట 5 వార్డు మరియు 7 వార్డు డబుల్ బెడ్ రూమ్లలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల బృదంచే దోమల నుండి వ్యాపిస్తున్న వ్యాధుల మలేరియా, టైఫాయిడ్, చికెన్ గున్యా, డెంగ్యూ, విష జ్వరాలు, ప్లాస్టిక్ వాడకం పైన ప్రజలను కాపాడుకునేందుకు అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి తెలంగాణ సాంస్కృతిక సారథి బృందం కళాకారులు శేఖర్ గౌడ్, మదన్, రాజు, రవీందర్, చామంతి, ఆగమయ్య, మున్సిపల్ సిబ్బంది Rp లక్ష్మి, కాన్సిలర్ సంతోష్ కుమార్, విజయ, మంజుల, వార్డ్ ఆఫీసర్స్ సంతు, బాలకృష్ణ, రాములు, అనిల్ కుమార్, నాగయ్య, సాయి ప్రణిత, మంజుల, రాములు, సుజాత, నర్సమ్మ, విరమణి, వనజ, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
మనుషులల్లో కూడా రకరకాల మనుషులు ఎట్లుంటారు, దోమలల్లో కూడా అట్లనే సార సారలా దోమ, మచ్చ మచ్చలా దోమ, అరే సార సారలా దోమ, మచ్చ మచ్చలా దోమ, పట్టపగలే వస్తుంది రామ రామ, దర్జాగా వస్తుంది, అరే పట్టపగలే వస్తుంది రామ రామ, దర్జాగా వస్తుంది, చెప్పకుండా కుడుతుందన్న రామ రామ, తిప్పులెన్నో పెడతదన్న, చెప్పకుండా కుడుతుందన్న రామ రామ, తిప్పలెన్నో పెడతదన్న, లేని రోగం అంటగట్టి లేవకుండా చేస్తదన్న. అయ్యో ఏడిసు దోమ, అది పుట్టిందంటే అయ్యో రామ, అయ్యో ఏడిసు దోమ, పుట్టిందంటే అయ్యో రామ, అయ్యో ఏడిసు దోమ. మరి ఏడిస్ దోమ కుడితే మనకి ఎట్లయితుంది, మనకు పానంకి ఎట్లయితుంది అంటే, ఏడిసు దోమ కుడితే జ్వరం బాగా వస్తుందన్న. అరే ఏడుసు దోమ కుడితే రామ రామ, జ్వరం బాగా వస్తుందన్న, జ్వరం బాగా వస్తుందన్న, కళ్ళు ఎర్రగైతాయన్న, అరే కళ్ళు ఎర్రగైతాయన్న, తలనొప్పి వస్తుందన్న, భలే తలనొప్పి వస్తుందన్న, కాళ్ళల్లో నొప్పులొచ్చు, కళ్ళు ఎర్రగైతాయన్న, తలనొప్పి వస్తుందన్న, కాళ్ళల్లో నొప్పులొచ్చు. అయ్యో ఏడు అయ్యో రామ, అయ్యో ఏడు అయ్యో రామ, అయ్యో ఏడు. ఈ రకంగా దోమలల్లా.